నిజంగా ఆయన అప్రిషియేట్ చేస్తున్నా. నేను గత పది పదిహేను ఏళ్ళుగా చూస్తున్నాను పార్టీ ఆవిర్భావం నుంచి. వైసీపీలో మొన్న కూడా మన సోదరులతో నేను పాల్గొన్నాను. కానీ ఇలా ఆ, సమయస్ఫూర్తితో విషయాన్ని వివరంగా ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టుగా చెప్పగలిగితే నిజంగా అప్రిషియేట్ చేయాలి ఇటువంటి వాళ్ళని. అలాగే జనసేన కానీ టీడీపీ ప్రతినిధి గారు మేడం గారు కానీ అందరూ చాలా బాగా మాట్లాడుతున్నారు. విషయం ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు క్షమాపణ చెప్తే ఏమవుద్దండి? నేను ఒక్క విషయంలో నేను ఆక్షేపిస్తున్నాను మన నాయుడు గారిని కూడా, చైర్మన్ గారిని. ఇప్పుడు మొ- పవన్ కళ్యాణ్ లాంటి ఉప ముఖ్యమంత్రి అంత పెద్ద ఒక నాయకుడే కాదు, అతనికి ఒక క్రేజ్ ఉంది. ఇలా అంతకుముందు రాష్ట్రం వరకే ఉన్నాం, ఆయన గురించి మాట్లాడుకునే వాళ్ళం. ఇవాళ దేశం మొత్తం కూడా ఉంది. అటువంటి పెద్ద నాయకుడే, ప్రభుత్వంలో రెండో స్థాయిలో ఉన్న నాయకుడే క్షమాపణ చెప్పిండు వేషశాలకు పోకుండా. అది చూసిన ఆఖరికి ఆయన మళ్ళీ మధ్యాహ్నం కూడా పిఠాపురంలో ఆయన చెప్పాడు.